Please subscribe to our YouTube channel. Like and share this video.
ఒకసారి సరస్వతీ నదీ తీరములో వ్యాసుల వారు తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు. ఆకాశములో విమానములో ఒక మహానుభావుడు వెళుతున్నాడు. ఒక మహానుభావుడు వెళుతూ ఉంటే ఈయన గబగబా లేచి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి లేచి నిలబడి ఇలా చూస్తున్నాడు. మహాత్మా దయచేయండి, అనుగ్రహం కొద్దీ దర్శనమిచ్చారు. ఎవరాయన? బ్రహ్మ కుమారుడు అయినటువంటి సనత్ కుమారుడు ఆయన. వీళ్ళు నలుగురున్నారు. సనక, సనందన, సనత్ కుమార, సనత్ సుజాతులు నలుగురు వీళ్ళు మహాత్ములు. నిత్య సూరులు అన్నారు వీళ్ళు. నిత్యము మహాజ్ఞానులు, విద్వాంసులు, అంగుష్ఠమాత్ర శరీరులు. పెద్ద శరీరము ఇలా 6 అడుగులు 10 అడుగులు లేరు వాళ్ళు. అంగుష్ఠమంత శరీరం ఉన్నదట వాళ్ళు. మహాజ్ఞానులు. నారదుడి వంటి నిత్య సంచారి, ఒకచోట కాలు నిలవని వాణ్ణి కొన్ని ఏళ్ల పాటు, వందల వేల సంవత్సరాల పాటు కూర్చోబెట్టి వాళ్ళు బోధన చేశారట నారదునికి. నారదునికి గురువులు వాళ్ళు ఈ నలుగురు మహాత్ములు. అందులో ఆ సనత్ కుమారుడు వెళుతున్నాడు. వెళుతూ ఉంటే ఈయన సాష్టాంగ నమస్కారం చేసి లేచి నిలబడి, స్వామి అనుగ్రహించండి, వాళ్ళ దర్శనమిచ్చారు మాకు, నా పుణ్య విశేషం చేత అని వ్యాసుల వారు ఆయన దిగారు. దిగగానే పాద్యము అర్ఘ్యము అన్ని సమర్పించి వారిని పూజించి సమున్నతమైన ఆసనమిచ్చి, స్వామి ఎన్నో రాశాను, ఎన్నో రాస్తున్నాను, కానీ ఇంకా నాకు మనస్సు కుదుట పడటం లేదు, నన్ను ఏం చేయమన్నారు? ఏం లేదురా, మరీ ఎక్కువ తెలిసినప్పుడు మనస్సు ఏదేదో చెయ్యాలని తపన పడిపోతూ ఉంటుంది. మామూలుగా లోకంలో కూడా అంతే కదా. గురువు గారు మేము లలిత చేస్తున్నామండి, కానీ చాలా కాలం నుంచి చేస్తున్నాను గురువు గారు, ఏం కలిసి రాలేదు ఈ మధ్య. లలిత వదిలేసి ఎవరో చెండి చేయమన్నారు గురువు గారు, అందుకని చెండి చేస్తున్నాను. అదే గురువు గారు ఖడ్గమాల చేయొచ్చా అని మధ్యలో సందేహం, ఆడవాళ్ళు ఖడ్గమాల చేయొచ్చా అని. ఇవన్నీ ఇట్లా అడుగడుగు మారిపోతూ ఉంటారు. ఇదే ఇది చేశాను అయిపోయింది, అది చేశాను, ఏమో మీరు దాంట్లో పారంగతులు అయిపోయినట్లు అంత చేసి చేసి ఇంకా విసిగిపోయి ఏ వ్యాసుడు, వ్యాసుడు అంటే చాలా న్యాయం అది, మనకు అది ఎక్కడ కుదురుతుంది, ఎన్ని రాశానో ఎన్ని చేశానో అంటే వ్యాసుడు అనొచ్చు, మనము కూడా అలా అంటే ఎట్లాగా, ఆయన అన్నాడు బాగానే ఉంది, అట్లా మనం కూడా వ్యాసులం అయిపోతూ ఉంటాం అన్నమాట. ఊరికూరికే మనకు ఎన్నో రకాల నేను చేసినన్ని పూజలు, నేను చేసినన్ని వ్రతాలు అని పక్కకు వచ్చి చెప్తూ ఉంటాం. ఎవరైనా వినేవాళ్ళు దొరకాలి కానీ చాలా విశేషాలు చెప్తూ ఉంటాం మనం. అట్లా ఏమీ లేదు, ఇంకా మనం ప్రాథమిక దశలోనే ఉన్నాము, పూజలు వ్రతాలు కానీ ఎన్నో చేసినట్టు మన మనస్సుకే మనకే అనిపిస్తూ ఊరికూరికే మనల్ని మనం ఎక్కువగా భావన చేసుకుంటూ ఇది ఒక ప్రపంచంలో బ్రతుకుతూ ఉంటాం.
తప్పు లేదు, అసలు ఏమీ చేయని వాడికన్నా చేస్తూ చూస్తున్నాను అనుకోవడం అన్నా ఏదో పర్వాలేదు లేండి, కానీ అనుకోవడం లేకపోతే ఇంకా గొప్ప అని నా తాపత్రయం. అదొక్కటే. చేశాము ఏమీ అనుకోలేదు, చాలా చేశామని అనుకోవద్దు, చేశాము బానే ఉంది. ఇప్పుడు ఇంత గొప్పవారు మీరు ఇంత చేశారు అంటే ఒక నవ్వు నవ్వారు. ఆయన ఏం చేశారు గురుమూర్తి ఏమన్నారు తంగవేలు గారు? ఊరికే ఇట్లా చూశారు, నవ్వారు అంతే. అలా ఉండాలి. అంటే ఊరికే ఒక పుష్పములాగా పొగడ్తను ఒక పువ్వులాగా ఇలా ఇలా పెట్టి ఇలా తీసేయాలి అంతే. ఎక్కువసేపు పెట్టుకోకూడదు తల మీద, అది బరువు అయిపోతుంది. అందు నన్ను అడిగారు పుష్పమాల వేసుకున్నారు బరువా అని. రామలింగేశ్వర శర్మ గారికి ఏమిటంటే నాకు ఏమాత్రం బరువు ఉండకూడదు, అంత సుఖంగా ఉండాలి ఎప్పుడు. నేను ఆయనకు అంత వాత్సల్యం నా మీద, అందుకని ఏమన్నా బరువు ఉందా మాల అన్నారు. అందుకే ఆయన కోసం ఒక మాల తీశారు, బరువు లేదులేండి ఒకటే వేసుకున్నాను అని. అలా మనకు పొగడ్త కానీ మంచి మాట కానీ ఉండవలసిందే, తప్పేమీ కాదు. కానీ దాన్ని వెంటనే తీసి అంతే మృదువుగా దాన్ని దాటుకొని వెళ్ళిపోవాలి. దాని దగ్గర కూర్చోరాదు మనం. ఇది ఇది కదా ఇది కదా అని భావన చేస్తూ మనల్ని మనం ఊహించుకుంటే 6 అడుగులు ఉన్నవాడు 60 అడుగుల ఎత్తు, 600 అడుగుల ఎత్తు మనకు మనమే కనపడుతూ ఉంటాం విరాట్ స్వరూపంగా. అందుకని అవతలి వాళ్ళు ఎవరు చిన్నగా కనపడుతుంటారు అందరూ, అది ప్రమాదం. అందువల్ల వాటిని మనం ఎక్కువగా తీసుకోకుండా వీలైనంత తక్కువ చేసుకోవాలి. అయితే వ్యాసుల వారు అడిగాడు, ఇలా ఉందయ్యా అని. ఏమీ లేదు నాయన, ఈ విక్షేపము చాలా ఎక్కువ ఉన్నది, దీన్ని సంక్షిప్తం చేసుకో, నీకు సుఖమైన మార్గం చెప్తాను. ఏమిటి అంటే నీకు మూడే చెప్తున్నాను చూడు. అర్చనం అంటే శ్రవణం, మొదట వినాలి, చెప్పిందంతా వినాలి, వినదగు ఎవరు చెప్పినా విన్నంతనే వేగపడక అని అన్నాడు. సుమతి శతకకారుడు కూడా సూక్ష్మంగా చెప్పాడు, ముందు విను అన్నాడు. ఈ లక్షణం చాలా గొప్ప లక్షణం. మామూలుగా మనము ఇది లక్షణం గొప్పదని తెలుసు కానీ మనం వినం. ఎవడు ఏదన్నా మొదలు అది కాదండి నేను ఓకే అడ్డం వస్తున్నాను అనుకోవద్దండి అని మధ్యలో వీడు మాట్లాడుతుంటాడు, అడ్డం వస్తూ ఉంటాడు. ఎందుకు రావాలి, వాడు చెప్పే 2 నిమిషాలు వినవచ్చు కదా, ఏమైంది, వినం. అందుకని వినదగున్ ముందు శ్రవణం అన్నాడు, వినండి. మొట్టమొదట సనత్కుమారుల వారు వ్యాసుడంతటి మహానుభావుడికి, అంటే వ్యాసుడికి చెప్పడం అవసరమా, వ్యాసుడు మనకు చెప్పడం కోసమే రహస్యం. అందువల్ల ముందు శ్రవణం అన్నాడు. కీర్తనం, శ్రవణం అంటే చెవి, ఆకాశ గుణం. రెండవది కీర్తనం నోరు. ఈ రెండింటితోనే పెద్ద ప్రమాదాలు వచ్చేది మానవుడికి. చెడు వింటుంటాడు, చెడు మాట్లాడతాడు. అందువల్ల కదా ముందు శ్రవణము కీర్తనము రెండు పెట్టారు, బంధనం. నువ్వు ఎక్కువ వినురా, ఏదన్నా మాట్లాడవలసి వస్తే అది స్తోత్రం. ఎవడు మానవులను స్తోత్రం చేయొద్దు, పరమేశ్వరుని చేయ. అయ్యప్ప గురించి పాటలు పాడు, అయ్యప్ప స్తోత్రాలు చేయి. శ్రవణం కీర్తనం ఈ రెండు ప్రధానంగా చెప్పి, మూడవది మననం.
ఎప్పుడు మనస్సులో తలుస్తూ ఉండడం. ఈ మూడు శివుని యొక్క త్రిశూల స్వరూపం రా నాయన, ఇది పెట్టుకో ప్రధానముగా అన్నాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.